తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు పట్టణ పార్టీ కార్యదర్శి వసంతం అశోక్ పుట్టినరోజు వేడుకలు చెంచుపేట భాను టీ స్టాల్ వద్ద మంగళవారం టీడీపీ సీనియర్ నాయకులు కోగంటి వెంకట కోటేశ్వరరావు ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. నియోజకవర్గ తెలుగు యువత అధ్యక్షులు కోగంటి రోహిత్, పలువురు టీడీపీ నాయకులు ఏర్పాటు చేసిన కేక్ను అశోక్ కట్ చేశారు. టీడీపీ నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొని వసంతం అశోక్ జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా టీడీపీ నాయకులు మాట్లాడారు. ఎన్నో సంవత్సరాలుగా తెలుగుదేశం పార్టీలో కీలక పదవులు కొనడంతో పాటు పార్టీకి ఎన్నో సేవలు చేశారని గుర్తు చేశారు. నిబద్ధతగా పనిచేసే ఇటువంటి వారు పార్టీకి ఎంతో అవసరమని తెలిపారు. ఈ కార్యక్రమంలో వెంకయ్య చౌదరి, చెన్నుపల్లి రాంప్రసాద్, విజయ్, కొల్లూరు కిరణ్, కల్లు రాజా, ఐటీడీపీ వెంకట్, టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, town party general secretary Vasantham Ashok గారిది పుట్టినరోజు వేడుకలు ఇవాళ చెంచుపేట భాను టీ స్టాల్ దగ్గర జరుపుకోవడం చాలా సంతోషకరంగా ఉంది. అశోక్ గారు పార్టీకి అందించిన సేవలు మాలాంటి యువతకి ఎంతో ఆదర్శం. అన్నగారు ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని, ఆయుర ఆరోగ్యాలతో మమ్మల్ని ముందుకు నడిపిస్తూ ఉండాలని కోరుకుంటూ అన్నగారికి మరోసారి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.